ఛత్తీస్గఢ్లో నక్సల్ వ్యతిరేక ఆపరేషన్లు ముమ్మరంగా సాగుతుండగా చాలా మంది మావోయిస్టులు లొంగిపోతున్నారు. తాజాగా బీజాపూర్ జిల్లాలో యాభై మంది నక్సలైట్లు పోలీసులు, సీఆర్పీఎఫ్ బలగాల ఎదుట ఆయుధాలు వదిలివేసి లొంగిపోయారు. వారిలో పద్నాలుగు మంది తలలపై అరవై ఎనిమిది లక్షల రివార్డు ఉంది. గిరిజనులను తమ సీనియర్లు దోపిడీ చేశారని, అమానవీయ నక్సల్స్ సిద్ధాంతాలు నచ్చడం లేదని, అందుకే తాము జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని నిర్ణయించుకున్నామని లొంగిపోయిన మావోయిస్టులు తెలిపారు. ప్రభుత్వం, భద్రతా బలగాలు మారుమూల గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం చేపట్టిన నియా నెల్లనార్ పథకం తమను ఆకర్షించిందని చెప్పారు. సరెండర్ అయిన నక్సలైట్లందరికీ పునరావాసం కల్పిస్తామని పోలీసులు హామీ ఇచ్చారు. ఛత్తీస్గఢ్లో ప్రధాని మోదీ పర్యటన వేళ ఈ పరిణామం చోటు చేసుకుంది. ఆ రాష్ట్రంలో ముప్పై మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. దేశంలో చివరి నక్సలైట్ను రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా ఏరివేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా శపథం చేశారు. ఈ క్రమంలో భారీ స్థాయిలో మావోయిస్టు వ్యతిరేక కార్యకలాపాలను భద్రతా బలగాలు విస్తరించాయి. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు నూట ముప్పై నాలుగు మంది నక్సలైట్లు హతమయ్యారు.